భక్తులందరికీ శుభోదయం. ఈరోజు సెకండ్ వీడియో. ఇంతకుముందు చెప్పిన ఫస్ట్ వీడియోలో Markandeya temple గురించి చెప్పిన ఫస్ట్ వీడియోలో మీకు ఆ గుడిని చూపించలేకపోయాను. ఈరోజు మీకు గుడిని చూపించే ప్రయత్నం చేస్తాను. చాలా బాగున్న ప్రశాంతమైన టెంపుల్ ఇది. Mahatma nagarలో ఉంది. ఎస్విఎస్ స్కూల్ పక్క గల్లి నుంచి రైట్ సైడ్ వెళ్తే పైన గుట్ట పైన ఉంటుంది అనమాట. చాలా బాగుంది ఈ Markandeya temple. చాలా చాలా అందరికీ ఇష్టమైన దైవము. దాంతోపాటుగా ఈ టెంపుల్ చుట్టుపక్కల కూడా పర్ఫెక్ట్గా మనం అనుకున్న విధం అనుకున్నట్టుగా ఉంది. ఎవరైనా వచ్చి చూస్తే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్లస్ దాని తర్వాత ఏంటంటే ఈ టెంపుల్లో ఉన్న శివలింగం అనేది చాలా మహాన్వితమైనది. ఏదైతే కావాలని కోరుకుంటామో అది అనుకున్న టైం పెట్టుకుని ఫిక్స్ చేసుకుని అక్కడికి వెళ్ళినట్టుంటే ఖచ్చితంగా అది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ ఎవరు ఉండరు, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ భక్తులే ఒక్కోసారి దానికి పూజ చేయడం జరుగుతుంది. ప్లస్ దాంతోపాటుగా గుడి ఫౌండర్ కూడా పూజ చేస్తున్నాడు. ప్లస్ దాంతోపాటుగా ఇక్కడ రాజమ్మ అనే ఆమె, సో ఇతర అంటే క్రిస్టియన్ అయినా కానీ తను వచ్చి ఇక్కడ రోజు కడిగి ముగ్గేసి పోతుంది. తనకు కూడా చాలా లాభాలు కలిగాయి. తన పిల్లలు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు తనకు అంతకుముందు తినడం తిండి కూడా లేదని చెప్పింది. దీన్ని సేవ చేయడం వల్ల తనకు తిండి దొరుకుతుంది అని చెప్పడం జరుగుతుంది. అంత బాగా అనిపించింది నాకు ఈ టెంపుల్ గురించి. చాలా బాగా అనిపించింది నాకు ఈ టెంపుల్ గురించి విన్నప్పుడు. నాకు అనుకోకుండా శివరాత్రి తర్వాత ఎందుకు రావాలనిపించింది. రెగ్యులర్గా వస్తున్నాను నేను. చాలా బాగా అనిపిస్తుంది. అనుకున్నాను కూడా నాకు ఏ రోజు అనుకుంటే ఆ రోజు క్లియర్ అవుతున్నాయి. ఈ టెంపుల్ అనేది చాలా చాలా డెవలప్ అవుతుంది. ఎందుకంటే చూడడానికి చాలా ప్రశాంతంగా ఉంది, చాలా గొప్పగా ఉంది. దీని చుట్టుపక్కల చాలా హ్యాపీనెస్ ఉంది, చాలా బాగుంది టెంపుల్. మీరు కూడా మనందరం కూడా ఈ టెంపుల్ డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది నాకైతే అర్థమవుతుంది. నేను మీకు అందరికి షేర్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా ఈ వీడియోస్ అన్ని కూడా అందరికీ షేర్ చేసి మన Mahatma nagarలో ఉన్న Markandeya templeను డెవలప్ చేసుకునే విధంగా మనం చూడవచ్చు. నేను ఇంకో వీడియో దీనికి అటాచ్ చేస్తున్నాను. ఈరోజు మా కోడలు నేను ఇద్దరము గుడికి రావడం జరిగింది. చాలా ప్రశాంతంగా ఉంది, చల్లటి గాలి వస్తుంది ఇక్కడ. ఎంత బాగుందంటే రోజు పొద్దున కాసేపు గుడికి వచ్చి పోతే మనశ్శాంతిగా ఉంటుంది. నేనైతే అనుకుంటున్నాను చాలా మంచిగా ఉంది. నేను చాలా టెంపుల్ తిరుగుతుంటాను కామన్గా, ఇక్కడికి వచ్చినప్పుడు నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ మంచి వెదర్ ఉంది, ముందట మంచి రాళ్ళు ఉన్నాయి, రాళ్ళ మీద టెంపుల్ ఉంది, చాలా హైట్లో ఉంది. అదృష్టంగా భావించాలి ఇది నాకు దగ్గరలో ఉండడము. ఎంత దగ్గర అంటే చాలా దగ్గర, వాకేబుల్ డిస్టెన్స్లో ఉండడం చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా రోజు ఒక్కసారి ఈ గుడిని వచ్చి సందర్శించి దండం పెట్టుకుని వెళ్ళండి. మీకు అన్ని పనులు ఖచ్చితంగా జరుగుతాయి. మా కోడలు కూడా ఇప్పుడు ఆడుకోవడం జరిగింది ఇక్కడ. తను ఈ రాళ్ళ మీద తిరిగిన దాన్ని కూడా మీకు వీడియోలో షేర్ చేసే ప్రయత్నం చేస్తాను నేను. ఓకేనా? నేను రోజు వస్తున్నా, ఈరోజు 5వ రోజు.
ఖచ్చితంగా నేను రోజు వచ్చే ప్రయత్నం చేస్తాను. అనుకుంటుంది టెంపుల్. దండం పెట్టుకో, టెంపుల్కి దండం పెట్టుకోరా చిన్నారి. జేకి దండం పెట్టుకో, పైన పెట్టుకో, ఇట్లా ఇట్లా దండం పెట్టుకో. ఇటు చూడు, ఇటు చూడు, ఇగో నాకే చూడు, నాకే చూడు, ఇటు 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 ఇట్లా దండం పెట్టుకో. జేజకు చూడు, ఇగో జేజ టెంపుల్ కాడికి వచ్చాము, ఇక్కడ దండం పెట్టుకుంటున్నాం. ఓకే, చూసారుగా, చిన్నారు మెట్లు ఎక్కుతుంది. అట్లా అందరు కూడా మీరు రండి, తరించండి. ఈ టెంపుల్ చూడండి ఎంత బాగుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. చేద్దాం మరి, దండం పెట్టుకో, దండం పెట్టుకో, జేజకు దండం పెట్టుకో. ఓకే.